సాగర తీరాన మరో ప్రతిష్టాత్మక సంస్థ కొలువు తీరనుంది. విశాఖలో దిగ్గజ it company ఏర్పాటుకు వీలుగా అన్ని అనుమతులు దక్కాయి. టీసీఎస్ సంస్థ విశాఖ కేంద్రంగా కార్యకలాపాలకు వీలుగా ఏపీ ప్రభుత్వం లీజు ఒప్పందానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. లీజుకు డల్లాస్ టెక్నాలజీస్ బిల్డింగ్ ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సంస్థ ద్వారా తొలి దశలో రెండు వేల మందికి ఉద్యోగాలు వస్తాయని అధికారులు చెబుతున్నారు. ఇన్ఫోసిస్ పక్కనే వ్యూహాత్మకంగా టీసీఎస్ ఈ ప్రాంగణం ఎంపిక చేసుకుంది. విశాఖ కేంద్రంగా విశాఖ కేంద్రంగా డల్లాస్ టెక్నాలజీస్ కంపెనీకి ఏపీఐఐసి రెండు వేల పదహారులో హిల్ టూపై ఏడు వేల ఏడు వందల డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా చదరపు మీటర్ల భూమిని కేటాయించింది. అందులో రెండేళ్ల క్రితం ఆ కంపెనీ భవన నిర్మాణం ప్రారంభించింది. గ్రౌండ్ ప్లస్ త్రీ అంతస్తుల భవనం నిర్మించింది. త్వరలో కార్యకలాపాలు ప్రారంభించాలని యోచిస్తోంది. అందులో పద్నాలుగు వందల మంది వరకు పనిచేసుకునే అవకాశం ఉంటుంది. విశాఖలో తమ కార్యకలాపాలు ప్రారంభం కోసం టీసీఎస్ టీం విశాఖలో పర్యటించింది. అక్కడ డల్లాస్ భవనంతో తమకు స్పేస్ కావాలని చర్చలు జరిపారు. ఈ నెల మొదటి వారంలో విశాఖకు వచ్చిన టీసీఎస్ బృందాన్ని డల్లాస్ భవనం ఆకర్షించింది. వారితో చర్చలు జరిపారు. లీజుకు ఇవ్వాలని అడిగారు. ఇందుకు అంగీకరించడంతో అక్కడే టీసీఎస్ సంస్థ ప్రారంభం కానుంది. ప్రభుత్వం సూచనలు టీసీఎస్కు భవనం లీజుకు అనుమతిస్తూ ఏపీ ప్రభుత్వం అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసింది. నిబంధనల ప్రకారం ఉద్యోగాలు కల్పించాలని పేర్కొంది. సెట్ బ్యాక్స్ ప్రయోజనాల కోసం కోరిన స్థలాన్ని మంజూరు చేయాలని, దానికి చదరపు మీటర్కు పదివేల చొప్పున వసూలు చేయాలని ఏపీఐఐసికి సూచించారు. పురపాలక పట్టణాభివృద్ధి శాఖ తక్షణమే భవనాన్ని పరిశీలించి నిబంధనల ప్రకారం కార్యకలాపాలు ప్రారంభించుకోవడానికి ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ జారీ చేయాలని ఆదేశించారు. సంస్థ త్వరగా ప్రారంభం కావడానికి అవసరమైన అన్ని రకాల పనులు పూర్తి చేసుకోవడానికి ప్రభుత్వ శాఖలన్నీ సహకరించాలని ప్రభుత్వం సూచించింది.